Hi అందరికీ, welcome back to my channel. So ఈరోజు ఈ వీడియోలో మీకు చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ థింగ్స్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదే ఐఫోన్ సెవెంటీన్ ప్రోలో కెమెరా సెట్టింగ్స్ ఏమేమి చేంజ్ చేసుకోవాలి, ఎలా చేంజ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. అండ్ పోర్ట్రేట్ మోడ్ని కూడా, అంటే దీంట్లో మనకి వివిడ్ ఆప్షన్ ఇవ్వలేదు అండ్ ఎడిటింగ్లో కూడా మనకి వివిడ్ ఆప్షన్ ఇవ్వలేదు. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో ప్లీజ్ do subscribe. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. So ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? యా, ముందుగా అయితే మనం సెట్టింగ్స్ ఓపెన్ చేసుకోవాలి. ముందుగా మనం సెట్టింగ్స్ ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ ఉంది సెట్టింగ్స్. సో సెట్టింగ్స్లోకి కిందకి వెళ్తే కెమెరా అని ఉంటుంది. కెమెరా ఓపెన్ చేయండి. కెమెరా ఓపెన్ చేశాక ఇక్కడ సారీ ఇక్కడ రికార్డ్ వీడియో అని ఉంటుంది. రికార్డ్ వీడియోలోకి వెళ్ళినప్పుడు మనకి డిఫాల్ట్గా వన్ జీరో ఎయిట్ జీరో అదే థౌజండ్ ఎయిటీ పిక్సెల్ హెచ్డి అది ఇచ్చుంటాడు. సో దాన్ని తీసేసి ఫోర్ కే పెట్టుకోండి. అది అయిపోయిన తర్వాత రికార్డ్ స్లోము అది కూడా ఫోర్ కేనే పెట్టుకోండి, ఎందుకంటే మనం ఇప్పుడు అన్ని ఫోర్ కేనే కాబట్టి తీసేది. సో ఇక్కడ కూడా మనకి I mean cinematic mode కూడా రికార్డ్ చేసేది కూడా మనకి ఫోర్ కే థర్టీ సెలెక్ట్ చేసుకోండి. అలాగే రికార్డ్ సౌండ్ సౌండ్ వచ్చేసరికి మనకి spatial audio, allow audio playback, wind wind noise reduction అనేది మనము ఆన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫార్మాట్స్, ఫార్మాట్స్లోకి వెళ్ళండి, హై ఎఫిషియన్సీ పెట్టుకోండి. తర్వాత photo mode twenty four megapixel. So photo will be two M B at twelve megapixel అని సో అది చెప్తుంది అనమాట. ట్వెల్వ్ ఎం ట్వెల్వ్ ఎంపీలో తీస్తే ఎంత వస్తుంది, నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అయితే ఎంత వస్తుంది అని. సో ఒక ఫోటో మనకి two megapixel sorry twelve మెగాపిక్సెల్లో తీసుకుంటే టూ ఎంబీలో వస్తుంది ఫోటో అనేది, ట్వంటీ ఫోర్ మెగాపిక్సెల్ అయితే త్రీ ఎంబీ. దాని తర్వాత ProRAW and resolution control అయితే మీరు ఆన్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ప్రో రా ఫార్మేట్లో వచ్చేసరికి మనకి మూడు మూడు ఆప్షన్స్ ఇచ్చారు. సో మనం లాస్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే వీడియో క్యాప్చర్, వీడియో క్యాప్చర్లో కూడా మనకి యాపిల్ ప్రో రెస్ అనేదాన్ని మనం ఆన్ చేసుకోవాలన్నమాట. సో తర్వాత ProRes encoding, H D R log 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 is a video format that retains more information in the file, providing additional flexibility when editing color and making adjustment after the video is captured అనమాట. సో అందుకని చెప్పేసి మనం లాగ్ని సెలెక్ట్ చేసుకోవాలి. దీంట్లో మనకి ఇంకోటి ఏంటంటే వీడియో రికార్డింగ్ చేసుకునేటప్పుడు ప్రీవియస్ వర్షన్స్ అన్నిట్లోనూ మనకి ఏంటంటే లైక్ బ్యాక్ క్యామ్లో రికార్డ్ చేస్తే ఓన్లీ బ్యాక్ క్యామే, ఫ్రంట్ క్యామ్ రాదు మనకి. సో బట్ దీంట్లో మాత్రం మనకి ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాము బ్యాక్ క్యామ్, సో వెంటనే front cam selfie selfie mode on చేసుకుని మనం రికార్డ్ చేసుకోవచ్చు.
సెకండ్ వచ్చేసరికి ఫార్మాట్స్ అని, తర్వాత ప్రిజర్వ్ సెట్టింగ్స్ అది ఓపెన్ చేయండి. కెమెరా మోడ్ అనేది ఆన్ చేసుకోండి. తర్వాత డెప్త్ కంట్రోల్, ఫోటోగ్రఫిక్ స్టైల్, తర్వాత క్రియేటివ్ కంట్రోల్ అనేది ఆఫ్లోనే ఉంచుకోండి. తర్వాత డెప్త్ కంట్రోల్ అనేది ఆన్ చేసుకోండి. డెప్త్ కంట్రోల్ ఎందుకు అని అంటే like preserve the depth setting for photo, portraits వాటి కోసం అని డెప్త్ అనేది కంట్రోల్ చేస్తుంది. తర్వాత మ్యాక్రో కంట్రోల్ కూడా మనం ఆన్ చేసుకోవాలి. ఎక్స్పోర్ట్స్ అడ్జస్ట్మెంట్ ఆన్ చేసుకోవాలి, నైట్ మోడ్ ఆన్ చేసుకోవాలి, పోర్ట్రేట్ జూమ్ ఆన్ చేసుకోవాలి, యాక్టివ్ మోడ్ని ఆన్ చేసుకోవాలి, ప్రో రాన్ రిసొల్యూషన్ కంట్రోల్ని ఆన్ చేసుకోవాలి. దీంట్లో వచ్చేసరికి మనకి యాపిల్ ప్రోరెస్ ఆఫ్ చేసుకోవాలి. లైవ్ ఫోటో కూడా, I mean కొంతమంది లైవ్ ఫోటోని ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. వీడియోస్ ఎవరైతే వీడియో క్లిప్స్లో యాడ్ చేసుకోవాలనుకునే వాళ్ళు లైవ్ ఫొటోస్ని ఆన్ చేసుకుంటారు కాబట్టి ఇష్టం, మీ ఇష్టం, అది ఆన్ చేసుకుంటే ఆన్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత యూజ్ వాల్యూమ్, నెక్స్ట్ వచ్చేసరికి use volume up and rest అనేది ఆఫ్ చేసుకోవచ్చు. స్కాన్ క్యూఆర్ కోడ్స్ని ఆన్ చేసుకోండి. తర్వాత షో డిటెక్టెడ్ టెక్స్ట్ దాన్ని ఆన్, తర్వాత కంపోజిషన్ గ్రిడ్లోకి వస్తే ఆన్ చేసుకోవాలి, లెవెల్ ఆన్ చేసుకోవాలి. మిర్రర్ ఫ్రంట్ కెమెరా అని వచ్చేసరికి మనం ఆఫ్లో ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకోండి. సో దాన్ని బట్టి మనం లైక్ ఫోటో తీసుకున్నప్పుడు మనం ఏ యాంగిల్లో తీసుకుంటే అది అనుకో, మనం స్టార్టింగ్ తీసుకోగానే ఫోటో తీసుకుంటే మనం ఇలా ఇటు సైడ్ తీసుకుంటే ఇటు సైడ్ మూవ్ అవుతాం. సో దానికోసం అనేసి view outside the frame కూడా ఆన్ చేసుకోండి. ఇండికేటర్స్లో ఫ్లాష్ ఒకటే, లైవ్ ఫోటో అన్నీ ఆఫ్లో ఉన్నాయి, నేను ఆఫ్ చేసుకున్నాను. తర్వాత ఫ్యూజన్ కెమెరా, ఫ్యూజన్ కెమెరా వచ్చేసరికి మనకి twenty eight mm thirty five mm రెండు ఆన్ చేసుకుని. తర్వాత డిఫాల్ట్ లెన్సెస్లో వచ్చేసరికి మనకి నేనైతే ప్రజెంట్ ట్వంటీ ఫోర్ ఎంఎంని మాత్రమే ఆన్ చేసుకున్నాను. సో ఇది కూడా చూడాలి, డిఫాల్ట్ థర్టీ ఫైవ్ ఎంఎం అది ఎలా ఉంటుందో ఒకసారి చెక్ చేయాలి. Next portraits in photo mode on చేసుకోండి. తర్వాత ఫాస్టర్ షూటింగ్ షూటింగ్ వచ్చేసి ఆఫ్ చేసేసుకోవాలి. Lens correction on, macro control on, lens cleaning hints on, save captures to photo gallery sorry photo library on చేసుకోవాలి. సో ఇది ప్రిజర్వ్ సెట్టింగ్స్లో. తర్వాత ఓకే ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది. ఇది వచ్చేసరికి కెమెరా ఆన్ I mean సెట్టింగ్స్లోకి వెళ్ళి మనం కెమెరా ఓపెన్ చేసి చేయాల్సిన ఫస్ట్ థింగ్ అనమాట ఇవన్నీను. ఇది అయిపోయిన తర్వాత మనకి పోర్ట్రేట్ మోడ్, ఇప్పుడు కెమెరా ఆన్ చేసుకొని పోర్ట్రేట్ మోడ్లో చూడండి. సో పోర్ట్రేట్ మోడ్లో ఇక్కడ ఫ్లాష్ అది మీ ఇష్టము. తర్వాత స్టైల్స్లో వచ్చేసరికి నేను గోల్డ్ కలర్ని లైక్ మనము ఫోన్ తీసుకున్న కొత్తలోనే మనము కెమెరా సెట్ కెమెరా ఓపెన్ చేసేటప్పుడు అది అడుగుద్ది అనమాట ఏ ఫిల్టర్ని అని చెప్పేసి. గోల్డే పెట్టుకోండి, గోల్డే బాగుంది, ఇంకా ఏమీ అంత బాగాలేదు నాకు నా వరకు. సో తర్వాత ఇక్కడ ఏదైతే పోర్ట్రేట్ ఉంటుందో దాన్ని కంప్లీట్ వన్ పాయింట్ ఫోర్లోకి పెట్టుకోండి. తర్వాత న్యాచురల్ లైట్ కాదు, ఫొటోస్ తీసుకునేటప్పుడు స్టూడియో లైట్ పెట్టుకోండి. చూడు స్టూడియో లైట్ పెట్టుకోగానే నా ఫేస్ అనేది కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. సో కెమెరా మాత్రం వేరే లెవెల్, మాటలు లేవు. సో ఇంకా దీంట్లో ఏం చేంజ్ చేసుకోవాలి, స్టైల్లో గోల్డే ఉంది. తర్వాత అంతే స్టూడియో లైట్, ఫిల్టర్. సో అవన్నీ చేంజెస్ చేసుకోండి. పోర్ట్రేట్లో మాత్రము మీరు ఫొటోస్ తీసుకోవాలి, బాగుండాలి అని అంటే అదే అవి అవి అన్నీ సెలెక్ట్ చేసుకుని పెట్టుకోండి, బెస్ట్ ఆప్షన్ అనమాట. అది చాలా బాగా వచ్చింది. సో ఒకటి నేను అలా సెట్ చేసుకున్న తర్వాత ఒక ఫోటో ఎలా తీసుకున్నానో ఎలా వచ్చిందో చూపిస్తాను. సో ఈ విధంగా వచ్చిందనమాట ఫోటో అనేది. నేనైతే నిజం చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ సూపర్ అని చెప్తాను. నేనైతే ఫోన్ మాత్రం హైలైట్. చాలా రివ్యూస్ వచ్చాయి బాగాలేదు అది ఇది అని చెప్పేసి, బట్ ఫోన్ మాత్రం చాలా బాగుంది. సో చూసారు కదా, ఈ సెట్టింగ్స్ అన్నీ చేసుకోండి. ఫస్ట్ మీరు ఫోన్ తీసుకోగానే కెమెరా సెట్టింగ్స్ అయితే చేసుకోండి, because influencers and content క్రియేటర్స్కి ఇదే మెయిన్ థింగ్ కాబట్టి. సో అండ్ ఇంకో థింగ్ కూడా మీతో షేర్ చేసుకోవాలి. లైక్ ఇప్పుడు మనకి స్క్రీన్ రికార్డ్ చేసుకోవాలనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ ఆల్రెడీ స్క్రీన్ రికార్డింగ్ అయితే పెట్టేసుకున్నాను. సో అక్కడ లేకపోతే ఏం చేయాలంటే ఇక్కడ మీకు పైన ప్లస్ సింబల్ అని కనిపిస్తుంది కదా, ఆ ప్లే ప్లస్ సింబల్ని చేసి ఇక్కడ యాడ్ టు కంట్రోల్ అని ఉంటుంది. సో యాడ్ టు కంట్రోల్ అని కొట్టినప్పుడు ఇక్కడ మనము అక్కడ ఏమేమి యాడ్ చేసుకోవాలో అన్ని స్టాప్ వాచ్లో అదే ఇంకా క్యూఆర్ కోడ్ స్కాన్ సంథింగ్ మనకి ఏమేమి కావాలో అన్నీ కూడా మనం అక్కడ యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్ అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకుంటే చాలన్నమాట, అది అక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది. సో ఇప్పుడు స్క్రీన్ రికార్డింగ్ అనేది మనం ఇట్లా ఆన్ చేసిన తర్వాత if in case ఒకవేళ మీరు స్క్రీన్ రికార్డింగ్ చేసుకునేటప్పుడు ఒకవేళ మీకు విత్ వాయిస్ కావాలనుకోండి, సింపుల్ విత్ వాయిస్తో కూడా కావాలంటే దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఇక్కడ మనకి మైక్రోఫోన్ ఆఫ్ ఉంది ప్రెసెంట్, కాన్సర్ కనిపించట్లేదు, మైక్రోఫోన్ ఆఫ్ ఉంది. సో దాన్ని ఇట్లా ఆన్ చేసుకున్నారనుకోండి, నెక్స్ట్ నుంచి మనం స్క్రీన్ రికార్డింగ్ చేసుకుంటున్నప్పుడు విత్ వాయిస్ వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ప్రీవియస్ వర్షన్స్లో వాట్సాప్లో మనం ఒకవేళ కాల్ మాట్లాడుతున్నాం అనుకోండి, జస్ట్ మన ఫోన్ ఇట్లా మాట్లాడుతుంటే ఇలానే ఉంటుంది, ఇలా వెళ్తే వెళ్ళదు. బట్ ఇప్పుడు ఇది ఏం చేస్తుంది అంటే మన ఫేస్ని అనేది సెంట్రలైజేషన్ చేస్తుంది అనమాట. చాలా బాగుంది ఫోన్ అయితే. సో అంటే అంత ఎఫర్ట్ చేయలేము, బట్ కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళకి ఇదైతే చాలా హెల్ప్ అవుతుంది. సో మనం కొంచెం ఎఫర్ట్స్ అయితే పెట్టాలి, తప్పదు. మీకు ఈ వ్లాగ్ నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్. నెక్స్ట్ ఇంకో వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను.